మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డాక్టర్ గారు, ఇంకా మనకి స్పైన్ మీద ఆ, చిన్నపిల్లలు, కొంచెం పెద్దవాళ్ళ విషయానికి వస్తే వర్కౌట్స్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ కొంతమంది కోచ్లు లేకుండానే వర్కౌట్స్ చేస్తుంటారు. ఆ, తెలియకుండా బ్యాక్ బాగా సఫర్ అవుతూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళు ఏ కేర్ తీసుకోవాలి?
యా, ఈ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు చెప్పింది.
మ్మ్.
ఆ, మా ఓపీస్ కూడా యోగా డేస్ తర్వాత, ఈ జిమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత, ఇంటర్నేషనల్ యోగా డే చేసిన తర్వాత నెక్స్ట్ టూ త్రీ డేస్ చాలామంది పేషెంట్లు వచ్చేస్తుంటారు.
మ్మ్. ఓకే.
ఆవేశంగా ఒకేసారి యోగా చేసేయటం వితౌట్ ఎనీ ట్రైనింగ్. ఇట్లాగే ఈ జిమ్కి వెళ్ళినప్పుడు వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్ కానీ జాయిన్ అయిపోయి with in a very short స్పాన్లోనే wait అంతా తగ్గాలని ఆ, పక్కన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ, కొన్ని చేస్తుంటారు.
మ్మ్, మ్మ్. మ్మ్.
అవి కొంచెం మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
మ్మ్.
బేసిక్గా ఎక్కడ వస్తుందంటే రెగ్యులర్ ఈ వాకింగ్లో కానీ వాటిలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఈ వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు డెడ్ లిఫ్ట్స్ చేస్తారు. ఆ dead lifts are very dangerous unless you have a proper trainer trainer లేకుండా ఆ వెయిట్ లిఫ్టింగ్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
hmm. మ్మ్. మ్మ్.
ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, జిమ్లో కానీ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కూడా ఒక పర్టికులర్ యాక్టివిటీలో పెయిన్ వస్తుంది అనుకుంటే దాన్ని అవాయిడ్ చేయాలి. ఫార్వర్డ్ బెండ్ అయ్యి మీరు ఏమైనా వర్క్ వర్కౌట్ చేస్తున్నప్పుడు ఏదర్ యోగా పోస్చర్స్ అవ్వచ్చు, ఈ జిమ్ వర్కౌట్స్ కావచ్చు, ఎక్సర్సైజ్లు కావచ్చు.
మ్మ్.
బ్యాక్ పెయిన్ పేషెంట్స్ కామన్గా అడిగే క్వశ్చన్, నేను ఏ ఎక్సర్సైజ్ చేయాలండి, ఏ ఎక్సర్సైజ్ చేయకూడదని అని అడుగుతున్నారు.
మ్మ్.
ఎక్సర్సైజ్లో ఏది చూసుకున్నా కానీ దాన్ని బ్రాడ్గా కేటగరైజ్ చేసుకుంటే మీకు కొన్ని ఎక్సర్సైజ్ నడుముకు సంబంధించినవి ఐదర్ ఫార్వర్డ్ బెండ్ అయ్యే కానీ బ్యాక్వర్డ్ బెండ్ అయ్యి ఉంటాయి.
యా. ఓకే.
ఫార్వర్డ్ బెండ్ అయ్యేటప్పుడు పెయిన్ పెరుగుతుంటే we should avoid forward bending.
మ్మ్.
దాన్ని రివర్స్లో బ్యాక్ చేసుకునే ఎక్సర్సైజ్ చేసుకోవాలి.
మ్మ్.
బ్యాక్కి ఎక్స్టెన్షన్ చేస్తున్నప్పుడు అంటే యూజువల్గా యోగా చేసే వాళ్ళకి తెలుస్తుంది, భుజంగాసనం అంటారు.
అవును.
భుజంగాసనంలో ఈ వెనక్కి వెన్నుపూస ఎక్స్టెన్షన్లోకి వెళ్తుంది, బ్యాక్ ఇట్లా వెళ్తుంది.
మ్మ్. మ్మ్.
ఆ పోస్చర్లో కనుక రిలీఫ్ వస్తుంది చాలామందికి. రిలీఫ్ వస్తుంటే that is better posture to continue.
మ్మ్.
ఆ పోస్చర్లో పెయిన్ వస్తుంది అనుకోండి, అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
మ్మ్. మ్మ్.
కొన్ని సంబంధించి కొన్ని స్పెసిఫిక్ వెన్నెముక సమస్యలకి స్పెసిఫిక్ పోస్చర్స్లో పెయిన్ వస్తుంది.
మ్మ్.
డిస్క్ బల్జ్ అయింది అనుకోండి, వాళ్ళకి ఫార్వర్డ్ బెండ్ అయినప్పుడు పెయిన్ వస్తుంది.
మ్మ్.
వెన్నుపూస లూజ్ ఉందనుకోండి, వాళ్ళు వెనక్కి వంగినప్పుడు పెయిన్ వస్తుంది.
మ్మ్. ఓకే.
సో అంత కేటగరైజ్ చేసి యూనివర్సల్గా చెప్పలేరు కాబట్టి ఈ ఎనీ స్పైనల్ రిలేటెడ్ ఎక్సర్సైజెస్ కానీ స్పైన్కి సంబంధించిన యోగా పాస్చర్స్ కానీ ఒక సిక్స్ సెట్స్ ఉంటాయి.
మ్మ్.
వీటిల్లో చాలా వరకు ఫార్వర్డ్ ఉంటాయి, చాలా వరకు బ్యాక్వర్డ్ ఉంటాయి. దాంట్లో మనకి ఏదైతే చేసేటప్పుడు పెయిన్ రాదో, చేసిన తర్వాత కూడా పెయిన్ రాదో అవి కంటిన్యూ చేసుకోవాలి. పెయిన్ వచ్చే అవాయిడ్ చేయాలి.
మ్మ్. మ్మ్.
మిగతా జాయింట్స్కి చేసే ఎక్సర్సైజ్కి వెన్నుపూస ఎక్సర్సైజ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు షో ఇప్పుడు ఎల్బో ఫిక్స్ అయిపోయింది అనుకోండి, స్టిఫ్నెస్ వచ్చింది అనుకోండి, ఈరోజు ఇంత చేయగలిగితే ఇంకొంచెం చేస్తే ఇంకొంచెం చేస్తే పెయిన్ పెయిన్ భరిస్తూ చేస్తే మీకు నార్మల్ అవుతుంది.
మ్మ్. మ్మ్.
వెన్నుపూసగా పెయిన్ వస్తే మాత్రం చేయకూడదు. పెయిన్ వస్తుందంటే అర్థం, వెన్నుపూసలో ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు పెయిన్ వస్తుందంటే అర్థం ఏంటంటే మన డిస్క్ నర్వు ఆ రిలేషన్ సరిగ్గా లేదు, అది ఎనీ టైం ప్రాబ్లం కావచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు చిన్నపిల్లల గురించి చెప్పారు స్కూల్ బ్యాగుల విషయంలో, అలాగే జిమ్ చేసే వాళ్ళకి, యోగా చేసే వాళ్ళకి చెప్పారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రెగ్నెంట్ అయిపోయి డెలివరీ అయిపోయిన ఉమెన్స్ ఉంటారు, సర్జరీ అయిన వాళ్ళు ఉంటారు, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు. ఎక్కువసేపు పిల్లల్ని మోస్తూ ఉంటారు, వాళ్ళు బ్యాక్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
అంటే పోస్ట్ పార్టమ్ అంటామండి. డెలివరీ తర్వాత పోస్ట్ డెలివరీ కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి ఏమవుతుందంటే డెలివరీ టైంలో యావరేజ్గా any women they gain twelve to fourteen kgs weight gain అవుతారు.
yeah
అది కూడా ఆడుగా పొట్ట పొట్ట భాగంలో వస్తుంది. ఈ పొట్ట భాగంలో వెయిట్ పడేసరికి వెన్నుపూస ఇట్లా ఉండేది నడుము దగ్గర ఇట్లా ముందుకు వంగుతుంది.
అవును.
దానివల్ల కొంతమంది చాలామందికి కూడా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కొంచెం బ్యాక్ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. అదొక కాన్సెప్ట్ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏమవుతుందంటే డెలివరీ టైంలో బేబీ డెలివరీ కోసం మనకి ఈ పెల్విక్ బోన్స్ రిలాక్స్ అవుతాయి. పెల్విక్ బోన్స్ రిలాక్స్ అయినాక మళ్ళీ అవి సెట్ అవ్వాల్సి ఉంటుంది. దానికి కొంచెం టైం పడుతుంది. అది రిలాక్స్ అవ్వలేదనుకోండి, బటక్స్ దగ్గర పెయిన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. మీకు రఫ్గా చూసుకుంటే ఇది పెల్విక్ పోర్షన్ అంటాం కదా, బేబీ డెలివరీ అవ్వడం కోసం ఈ జాయింట్స్ కానీ ఈ జాయింట్స్ కానీ ఇట్లా ఓపెన్ అవుతుంటాయి.
ఓకే.
ఈ జాయి ఇది ఓపెన్ అయితేనే డెలివరీ అనేది ఫ్రీగా అవుతుంది.
Yes yes.
ఆ ఓపెన్ అయిన తర్వాత ఈ జాయింట్స్ లూజ్ అవుతుంటాయి. దీన్ని సాక్రో ఇలియక్ జాయింట్ అంటాం. ఈ లూజ్ అయిన జాయింట్స్ మళ్ళీ టైట్ అవ్వాలి. అందుకని ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత కొంచెం పెల్విక్ ఎక్సర్సైజ్ చెప్తుంటారు. ఆ ఎక్సర్సైజ్ సరిగ్గా చేయని వాళ్ళకి ఈ పెయిన్స్ వచ్చేసి ఈ తుంటి దగ్గర పెయిన్ వచ్చి మళ్ళీ గజ్జల్లోకి వస్తూ ఉంటాం. ఇటు తిరిగిన పెయిన్ అటు తిరిగిన పెయిన్ ఉంటా ఉంటుంది. ప్లస్ వీళ్ళకి బేబీ నిద్రపోతున్నప్పుడు బేబీని డిస్టర్బ్ చేయకుండా ఉండటం కోసం మీరు చెప్పినట్టుగా ఒక సైడ్కి పడుకొని బ్రెస్ట్ ఫీడింగ్ చేయటం, అదే పోస్చర్లో నైట్ అంతా మెయింటైన్ అయి ఉంటాం.
అవును.
ప్లస్ బేబీ ఆ టైమ్స్లో నిద్ర లేవటం వల్ల వీళ్ళకి క్వాలిటీ స్లీప్ లేకపోవటం, వీటి వల్ల ఇనీషియల్ పీరియడ్స్లో కొంచెం బ్యాక్ పెయిన్స్ అనేది వస్తుంటుంది. But they're all temporary. Basic thing ఏంటంటే పోస్ట్ డెలివరీ తర్వాత కంపల్సరీ చేయాల్సిన పెల్విక్ ఫ్లోర్ స్ట్రెంగ్తనింగ్ ఎక్సర్సైజ్ అనేవి చేయాలి.
సరే, ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎక్కువ IT employees very యంగేజ్లో కూడా ఈ స్పాండిలైటిస్ సమస్య, సయాటికాకి సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారు ఎక్కువగా. అంటే మనకి <clears throat> work స్పేస్లో, ఆఫీస్లో ఉన్నప్పుడు ఒక ప్రాపర్ సెటప్ ఉంటుంది, బల్లా ఉంటుంది, దాని మీద వీళ్ళు వర్క్ చేసుకుంటారు. బట్ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నప్పుడు బెడ్ మీద కూర్చొని ఇట్లా రకరకాల పొజిషన్లో ఉండి వర్క్ చేస్తుంటారు. సో వీళ్ళు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
యా, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది న్యూ కాన్సెప్ట్. కోవిడ్ తర్వాత మనం చాలామంది చూస్తుంటాము.
అవును.
దాంట్లో అర్థం చేసుకున్న విషయం ఏంటంటే work is work, either you're doing at work place or home. ఆ వర్క్ మారదు కదా, మనం చేసే వర్క్ మారదు.
వర్క్ అట్మాస్ఫియర్ కూడా మారకూడదు. ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లం ఏమవుతుందంటే, ఇంటికి వచ్చేసిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడు సోఫా మీద కూర్చొని వర్క్ చేయటం, లేదంటే బెడ్ మీద పడుకొని వర్క్ చేయటం, చిన్న చైర్, రెగ్యులర్ చైర్స్ యూజ్ చేసేసుకుని ల్యాప్టాప్ కాళ్ళ మీద పెట్టేసుకుని వర్క్ చేయటం, ఇది ఎక్కువ చూస్తుంటాం.
ఎస్.
ఇది చూడటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి లాంగ్ అవర్స్ వర్క్ చేయాల్సి వస్తుంది. మీరు ఆ వర్క్ ఇది హోమ్ నుంచి చేసినా కానీ అవర్స్ మారవు. దానివల్ల ఒకే పొజిషన్ ఆడ్ పొజిషన్లో ఉండటం జరుగుతుంది. మీరు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా కానీ you should maintain your own desk కానీ మీ చైర్ కానీ అంత కరెక్ట్ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయడంలో కూడా first and foremost important thing ఏంటంటే chair.
Chair.
Chair this chair should be adjustable height. మీకు ఆఫీసెస్లో టేబుల్స్ అన్నీ ఒకే హైట్లో ఉంటాయి, చైర్స్ అన్నీ ఒకే హైట్లో ఉంటాయి, మనుషులు డిఫరెంట్ హైట్స్లో ఉంటారు.
అవును.
సో మీకు మానిటర్ ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఇట్లా వంగి చూసినా మెడ నొప్పులు వస్తాయి, పైకి చూసినా కానీ నెక్ పెయిన్స్ వస్తాయి. ప్లస్ మీ హైట్ సరిగ్గా లేనప్పుడు, చైర్ హైట్ సరిగ్గా లేనప్పుడు ఎర్గానమిక్స్ అంటాం వీటిని, అప్పుడు బ్యాక్ పెయిన్స్ అనేది రావడం జరుగుతుంది. సో దానికి only one solution is adjustable height chair. Chair అనేది అడ్జస్టబుల్ ఉండాలి. ప్లస్ లంబార్ సపోర్ట్, యూజువల్గా ఈ ఈ నడుము దగ్గర ఎక్కడైతే మనకి నడుము షేప్ వస్తుందో ఈ వంపు, ఇక్కడ కొంచెం సపోర్ట్ ఉండాలి. లంబార్ సపోర్ట్ అనేది మెయింటైన్ అవుతుండాలి.
ఎస్.
మీ డెస్క్ టాప్ అనేది కరెక్ట్గా ఐ సైట్లో ఐకి ప్యారలల్గా ఉండాలి. ఈ ఆర్మ్స్ ఎల్బో దగ్గర మనం బెండ్ చేసి టైప్ చేసేటప్పుడు ఇది should be hundred and ten degrees ఉండాలి. ఇది నైంటీ డిగ్రీస్ అనుకుంటే వన్ టెన్ డిగ్రీస్ ఈ యాంగిల్లో చేస్తున్నారు.
ఓకే.
ఇలా టైప్ చేయటం కానీ మరి కిందకి పెట్టి టైప్ చేయటం కానీ not idea. ఇదే మే లుక్ వెరీ సిల్లీగా అనిపించవచ్చు, ఎట్లా చేస్తే ఏమైంది అనిపించవచ్చు కానీ బట్ ఆ వర్క్ వర్కింగ్ కండిషన్స్ మీకు ఆల్మోస్ట్ టెన్ అవర్స్ దాకా అదే పొజిషన్లో మెయింటైన్ అవుతుంటారు ఇయర్స్ టుగెదర్.
కొన్నిసార్లు మనం రెస్ట్ పొజిషన్లో, ఎల్బోస్ రెస్ట్ పొజిషన్లో పెట్టకుండా వర్క్ చేస్తాం. అప్- అప్పుడు ఇక్కడ పెయిన్ ఉంటుంది.
వస్తుంది.
సో అది
అవును, దానికి అదే ఎల్బోస్కి రెస్ట్ ఉండాలి, రెస్ట్ కూడా ప్లస్ ఈ యాంగిల్లో ఉండాలి. మీ కీబోర్డ్ హైట్లో ఉందనుకోండి టైప్ చేయగలుగుతాం, it's not that we can't do, but type చేస్తే ఇది తొందరగా టైర్ అయిపోవటం, అది అలిసిపోవడం జరుగుతుంది. ప్లస్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఫ్రీక్వెంట్ చేంజ్ ఆఫ్ పాస్చర్స్. మీరు ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ లేచి నడిచి మళ్ళీ వచ్చి కూర్చోవాల్సిన very important.
Right right thank you sir, thank you so much.
Thank you very much.